నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, డిసెంబర్ ఒకటవ తారీఖున మార్గశిర ఏకాదశి అంటే మనకు ప్రతి మాసంలోనూ రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క పేరుతో ఒక వివరణతో ఆ రోజున ప్రత్యేకించి ఈ విశేషం కనుక ఆచరిస్తే విశేషమైన ఫలితము అని చెప్పి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత.
అవును,
మరి విశేషంగా ఈ ఏకాదశికి విశిష్టత ఏంటి, ఆ రోజు ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
తప్పకుండా అమ్మ. ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణే పివ అని కొన్ని చెప్పబడి ఉంటాయి. అందులో కొన్ని కొన్ని ఆరాధనలు ఏకాదశి నాడు ఆచరించినట్లయితే విశేషమైన ఫలితం. కొన్ని కొన్ని ఆరాధనలు పౌర్ణమి, మరికొన్ని ఆరాధనలు రవి సంక్రమణం అనగా ప్రతి నెల పదమూడు పద్నాలుగు తారీఖులు వస్తూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పబడి ఉంటుంది. ఈ కాకపోతే మార్గశిర మాసంలో వచ్చేటువంటిది ఏకాదశి ఏదైతే ఉన్నదో దానికి పూర్తిదాయక ఫలితం అనేటువంటిది ఒకటి ఉందమ్మా. అంటే జన్మకృతం వా అజన్మకృతం వా జన్మాభ్యాసాతు జన్మ ప్రభృతి. పాపాలు చెయ్యని మనిషి ఎవరున్నారు? పాపాలు చూడని మనిషి ఎవరున్నారు? అబద్ధాలు చెప్పని మనిషి ఎవరున్నారు? అప్రమాణాలు చేయని మనిషి ఎవరున్నారు? ప్రతి పది మందిలో తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర మంది వీళ్ళే ఉన్నారు.
అవును.
ఈ పాపం అనేటువంటిది పెరుగుతూ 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 వెళ్తున్నప్పుడు ఒక స్థాయి దాటిన సమయానికి ప్రకృతి ప్రలో ప్రకోపం వచ్చి ఏదో ఒక రకమైన విపత్తులో పాపాన్ని కొట్టేస్తూ ఉంది. కొట్టేసేది పాపాన్నే కావచ్చు, కానీ అక్కడ మనం నష్టపోతున్నాం.
అవును.
కొట్టేది పాపాన్నే, కానీ నష్టపోయేది ఎవరు? మనం. ఇటువంటి నష్టం అనేటువంటిది మనకు రాకుండా ఉండాలి అని అంటే కొన్ని కొన్ని యోగాలు కలిసి రావాలి. ఆ రోజు ఏకాదశితో పాటు నక్షత్ర ప్రయుక్తము, సోమవారం, ఇవి కొన్ని కొన్ని శివకేశవ యోగాలు. ఇవి ఎప్పుడో కానీ కలిసి రావు. ఈ కలిసి వచ్చినటువంటి పరిస్థితులలో లయం అనేటువంటిది నిర్వీర్యం చేయడానికి మనకు భగవంతుడు కొన్ని అవకాశాలు ఇచ్చాడండి. లయము అనగా లయకారకుడు ఈశ్వరుడు. ఆయన దృష్టిలో లయం వేరు. లయము అంటే ఆయన దృష్టిలో సయ్యాటలు, ఆటలు, పాటలు, అందరినీ ఒకచోటకి తీసుకురావటం.
ఆహా.
మన పెద్దవాళ్ళు ఉంటారు, బాగా లయలు పడుతుందే అని. లయము అంటే ఆయన దృష్టిలో అందరినీ తోలుబొమ్మలాగా ఆడిస్తూ నవ్వించటం.
ఓ
మన దృష్టిలో లయము అంటే నాశనం, వినాశనం.
ఆహా. అవును
లయకారకుడు ఈశ్వరుడు అంటాం కదా, లయకారకుడు ఈశ్వరుడు అంటే మొత్తం నాశనం చేస్తాడని అర్థం మన దృష్టిలో.
అవునండి.
ఆ దృష్టి మారాలి ముందు.
హ్మ్.
లయకారకుడు అంటే అందులో ఉంది లాలిపాడి నిదురబుచ్చి వల్లకాటి వడికి చేర్చే తండ్రి నీవే అని చెప్పి అది సినిమాలో ఒక పాట కూడా, లాలిపాడి నిదురబుచ్చి వల్లకాటి వడికి చేర్చే తండ్రి నీవే అని. ఇలా లయము అనేటువంటి దానికి అర్థాలు అనేకం ఉంటాయి. కానీ ఈశ్వరుడి దృష్టిలో లయము అనేటువంటి దానికి లాలించటం, పాలించటం, మైమరిపించటం.
ఓకే.
మనిషికి కష్టం అనేటువంటిది ఎక్కువైనప్పుడు ఈశ్వర ధ్యానం చేస్తే అందులోంచి ఆ కష్టం నుంచి మైమరిపించి సుఖాన్ని తీసుకురావటం, అది లయము అనేటువంటిది.
హ్మ్. ఆ!
కానీ మన మనకు లయము అనగా నాశనం అనేటువంటిది. సో మన దృష్టిలో ఏదైతే లయము అనేటువంటిది చెప్పబడి ఉన్నదో, మన దృష్టిలో చెప్పబడి ఉన్నటువంటి లయం అనేటువంటి దాన్ని నాశనం చేస్తాడండి.
ఆహాహా!
అంటే కొంత కొంత ధ్యానం, కొన్ని కొన్ని యోగాలు, శివయోగాలు, కేశవ శివకేశవ యోగం అలా వచ్చినప్పుడు అటువంటి పర్వదినం రేపు ఏకాదశి
హ్మ్. హ్మ్. ఓహో! ఇద్దరికి సంబంధించిన యోగం ఆ రోజున ఉంది.
ఉంది.
ఓకే.
అందులో కూడా నక్షత్రాధిపతి బుధుడు.
ఆహా!
బుధుడికి విష్ణుమూర్తి అంటే చాలా ప్రీతి.
హ్మ్.
సోమవారం అవి కలిసి రావటం వలన మన అందరి యొక్క బుద్ధి సవ్యంగా ఉంటే ఎక్కడ అనర్థాలు జరగవు కదా, ఎక్కడ కష్టాలు జరగవు, ఇబ్బందులు ఉండవు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ సన్మార్గంలో ప్ర నడవటానికి, సన్మార్గపు దృష్టితో ఉండటానికి, అధర్మమైనటువంటి అన్యాయమైన మార్గాన్ని త్యజించడానికి విశేషమైన రోజు అది.
ఓహ్!
మరి ఈరోజు ఏం చేయాలి?
ఏం చెయ్యాలి? హ్మ్.
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు. నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ తా విష్ణో పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞనియం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాతు. తా విష్ణు పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి మాం యజ్ఞనియం అని ఈశ్వరుడికి నారాయణుడికి సంబంధించిన మంత్రాలమ్మ.
ఆ!
వాటిని అనులోమ విలోమంగా తీసుకొని చక్కగా
అంటే గురుగారు ఏ రకంగా?
ఇప్పుడు నేను చెప్పా కదా, అంటే మంత్రం మేము చెప్తాం, మంత్రం ఎవరికి అర్హతలు లేవు, ఎలా పడితే అలా అది పాడేటువంటి పాట కాదు కాబట్టి, మంత్రం అనేటువంటిది పాడే పాట కాదు కాబట్టి నేను మంత్ర రూపంలో చెప్పాను.
చెప్పినట్లుగా. ఆ! హ్మ్.
అందరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే రుద్రాయ, నమః శివాయ నారాయణాయ, ఈ నామాలతో శివకేశవుని ఆరాధన చేయండి.
నామం చేసుకోవాలి. ఓకే.
ఉదయం పూట ఆరాధన చేసి, మాధ్యాహ్నిక ఆరాధన చేసి అంత అల్పాహారం తీసుకొని, ఉపవాసం ఉండద్దు, ఉపవాసం వేరు, అంత అల్పాహారం తీసుకొని సాయంకాలం సంధ్యా సమయంలో చక్కగా రెండు కలశాలు శివకేశవులను ఆవాహన చేసుకొని చక్కగా ఆ స్వామివారికి విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము.
ఓహ్! హ్మ్.
ఏమండి ఒక గంట అవుతుందండి, మా వల్ల కాదండి,
హ్మ్.
కనీసం విష్ణు అష్టోత్తరం, శివ అష్టోత్తరంతో అర్చన చేసి ధూపదేవి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి నమస్కారం చేసుకోవడం అనేటువంటిది సకల శ్రేయోదాయకం. ఇందులో ఏమిటంటే నా గోత్రం చెప్పుకుంటా, నా పేరు చెప్పుకుంటా అనేటువంటిది కాకుండా భగవత్ ప్రీత్యర్థం ఇందాక మనం చెప్పుకున్నాం.
ఆ! హ్మ్.
అసంఖ్యాకంగా ఇది ఇంత లెక్క పెట్టడానికి కూడా వీలు లేని పాపాలు చేసి ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆ పాపాల నుంచి మనంతటి మనమే బయటపడితే ప్రకృతి విశృంఖల విజృంభ నుంచి మనం తప్పించుకోగలుగుతాం. మనంతట మనం బయటపడే ప్రయత్నం చేయకపోతే ప్రకృతి బయటపడేస్తుంది.
హ్మ్.
అది బయటపడేస్తే ఇక మనం ఇక పడేస్తుంది. కాబట్టి మనం బయటపడటం శ్రేయస్కరం.
ఇంకా వచ్చేది లేదు. ముఖ్యం.
కనుక ఆ రోజు నాడు కష్టమైన నష్టమైన ఓపిక చేసుకొని ఒక్కరోజు ఇన్ని సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి పాపం, దీన్ని తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మురికి, శరీరం మీద పేరుకుపోయిన మురికిని మనం ఎలా అయితే కనుక సబ్బు షాంపూ వేసి పైకి కిందకి పైకి కిందకి తోముతారు బాగా, అది ఇంకా రాలేదని చెప్పి మొహానంత ట్యాన్ పట్టిందని చెప్పి దానికి ఏదో పూసి బాగా స్క్రబ్ రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇలా ఎలా అయితే కనుక అక్కడ మీకు అందరూ కూర్చుని అవన్నీ చేసుకోవడానికి టైం పడుతుందో ఆ రకంగా పట్టినటువంటి మట్టిని, బురదని, దోషాల్ని ఈ రకంగా నిర్వీర్యం చేసుకోగలిగితే మంచి రోజులైతే మనం చూడగలుగుతాం. సరే, ఈ రాత్రికి మొత్తం అంతా చేసేసామండి, సుఖంగా శుభంగా అయిపోయింది మొత్తం అంటే మర్నాడు నుంచి మళ్ళీ రీఫ్రెష్.
<coughs>
తట్టుకోవడానికి మనకు కూడా శక్తి కావాలి కదండి.
అవును.
ఇంత పుణ్యం తట్టుకోవడానికి శక్తి కావాలి, ఇంత పాపం తట్టుకోవడానికి శక్తి కావాలి.
రెండిటికి ఉండాల్సిందే అంటారు.
పుణ్యం కూడా ఇష్టం వచ్చినట్టు చేసేస్తే అది పుణ్యం అని నిలవనీదండి.
ఆ!
పుణ్యం తట్టుకోవడానికి కూడా శక్తి కావాలి.
ఓహోహో!
అందుకనే కొంతమంది బాగా అనుష్ఠానం చేసేటువంటి వాళ్ళు కొన్ని కొన్ని పనుల్లో ఉంటారు. ఎందువలన అంటే ఆ శక్తిని వీళ్ళు తట్టుకోగలగాలి అని అంటే అంత తేలికైన విషయం కాదు. అది తట్టుకునేటువంటి స్థితి వీళ్ళకు కూడా ఉండడం.
హ్మ్.
ఎందుకంటే ఆ వేడే ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తుంది మంత్రశక్తి.
ఓకే.
మన స్థాయి ఎంత, ఈ కడుపు ఎంత ఉంది, కడుపుకి ఎంత అన్నం తినగలం, దానికి మించి అన్నం తింటే ఇబ్బంది పడిపోతాం.
హ్మ్. అవును.
అలానే పుణ్యం కూడా ఒకేసారి ఇంత పుణ్యం చేసుకుంటే కుదరదండి, అది మనం తట్టుకోలేం.
హ్మ్.
కొంచెం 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 చేయాలి.
ఓకే.
పాపం కూడా నువ్వు ఒకేసారి చేసినా తట్టుకోవడం కష్టం. కొంచెం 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 చేయమని చెప్పట్లా, కొంచెం కొంచెం తగ్గించుకో పాపాన్ని.
<laughs> ఆ!
కొంచెం కొంచెం అంటే చేయమంటున్నారు అంటారు.
అదే చేయమంటున్నారు.
పాపం కొంచెం కొంచెం తగ్గించుకో, పుణ్యం కొంచెం కొంచెం పెంచుకో.
ఓకే.
నువ్వు పాపం తగ్గించుకుంటావు అంటే పుణ్యం పెరిగినట్టే.
పెంచుకుంటున్నట్లే.
కాబట్టి అటువంటి చక్కటి పర్వదినం కాబట్టి ఆ ఒక్క ఒకటో తారీఖు వచ్చినటువంటి ఆ ఏకాదశిని వదలకుండా మర్చిపోకుండా దాన్ని గట్టిగా పట్టుకోగలిగితే, అదేదో సినిమాలో లచ్చిందేవి చేయి నువ్వు పట్టుకుంటే నీ చేయి లచ్చిందేవి పట్టుకుంటుంది అంటారు.
హ్మ్.
అలా ఆ పరమేశ్వరుడు కన్నబిడ్డలా నిన్ను పట్టుకున్నటువంటి మంచి సహృదయమైనటువంటి పర్వదినం అది.
ఓకే.
కాబట్టి ఆ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ఈ ఒక్క విధానాన్ని ఆచరించి సుఖంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటానమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా చిన్నమస్తాదేవి అమ్మవారి గురించి ఎక్కువగా వింటున్నాం. అంటే గత కొన్ని సంవత్సరాలుగా దశమహావిద్యల్లో ఒకరైన వారాహి అమ్మవారి గురించి ఎక్కువగా వినటము, ప్రత్యంగిర అమ్మవారి గురించి ఎక్కువగా వినటము, బగలాముఖి అని వీళ్ళకి సంబంధించిన మాటలు ఎక్కువగా వినపడగానే వెంటనే భక్తులంతా కూడా వీళ్ళని ఆరాధిస్తే విశేషంగా ఫలితాలు వస్తాయట అని నిత్యము ఆరాధించే దేవతలను కాస్త పక్కన పెట్టి వీళ్ళ సైడుకు మొగ్గు చూపారు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు చిన్న మస్తాదేవిని తెర ముందుకు తీసుకొచ్చారు. అంటే నేను అన్న మాట తప్పే అయి ఉండొచ్చు, కానీ ఇలానే జరుగుతుంది దేవతల విషయాల్లో కూడా.
అవును. లేదండి, గొర్రెల మందాన్ని నేనైతే నిర్ నిర్దాక్షిణ్యంగా అంట. చెప్పండి.
ఎవరు ఈ చిన్న మస్తాదేవి? దశమహావిద్యల్లోనే ఒకరు. మరి ఈమెను ఎందుకు ఆరాధించాలి?
ఏమండి, ఇప్పుడు అలా కదమ్మా, ప్రజానాం దౌర్భ దౌర్భాగ్యదాయకం అని అంటారు.
అందరూ ఆరాధించొచ్చా?
అంటే వీళ్ళందరికీ కూడా ఎలా ఉంటుందంటే అమ్మా, ఎవరైనా ఒక పేరు కొత్తగా వస్తే ఆ రూపం ఎలా ఉందో చూసి ఆ రూపాన్ని పట్టుకొని రకరకాలుగా ఇక వర్ణన చేస్తూ ఉంటారు.
మాట్లాడేస్తూ ఉంటారు.
మాలాంటి వాళ్ళకి అవన్నీ కూడా సామాన్యంగానే కనిపిస్తాయి. ఎందువలన ఎవ్వరూ ఉగ్రదేవతలు కాదు. ఉగ్రంగా కనిపిస్తారు కానీ ఉగ్రదేవతలు ఎవరు కాదు.
మరి కానప్పుడు ఎందుకు కనిపిస్తున్నారు?
మనం ఆరాధించే విధానాన్ని అనుసరించి ఉంటుంది. కానప్పుడు ఎందుకు ఆరాధిస్తున్నారంటే అమ్మా, ఆరాధించే వాళ్ళకి సిగ్గుండాలి, జనాలకి. అదేంటండి అంటే వీధికి ఒక శివాలయం ఉంటుంది, ఊరికి ఒక రామాలయం ఉంటుంది, వీధికి ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, వీధికి ఒక గణపతి ఉంటాడు. మరి అట్లా వీధికి ఒక ప్రత్యంగిరానో బగలాముఖి ఉన్నాయా అంటే అది ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, ఎలా పడితే ఎలా చేయకూడదు.
లేరు. అవును, చేయకూడదు.
దానికి ఒక నిర్దిష్టత, ఒక ఆరాధన, ఒక దీక్ష, ఒక విధానం,
నియమాలు కట్టుబాట్లు ఉన్నాయి.
ఉన్నాయి కాబట్టే కదండి ఇవందరూ వచ్చినట్టుగా వాళ్ళు రావట్లేదు. ఆ ఒక్క విషయం జనాలకు ఉండద్దండి. అనాది నుంచి, ఇవాళ కాదు, ఇవాళ పుట్టుకొస్తున్నాయి ఎక్కడ పడితే అక్కడ.
అవును అవును.
అనాది నుంచి చూస్తే శివాలయం లేని ఊరుండదు, విష్ణువాలయం లేని ఊరుండదు, ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరుండదు, గణపతి లేని ఆలయం ఉండదు, అమ్మవారు శివాలయంలోనే ఉంటుంది అట్లా.
అవును, ఉండదు,
మరి అటువంటిది అనాదిగా ఎప్పుడూ ఎక్కడ తెర మీదకి రానటువంటి దేవతలు వాళ్ళు ఎందుకు వస్తున్నారు? ఒకటి, సినీ ప్రపంచానికి సిగ్గు లేదు. సినీ ప్రపంచంలో సినిమా ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేదు. ఎందువల్లంటే నీ అవసరం కోసం నువ్వు ఒకటి చూపించావు అక్కడ, దానికి ఒక శక్తిని, దానికి ఏం శక్తి ఉందో మాకు తెలుస్తుంది.
ఈ జనాలకి అంతకన్నా సిగ్గు ఎగ్గు లేదు. అంటే ఎవరో చెబితే తప్పితే మనకి ఏ విషయాలు తెలియవు. ఎవరో ఏదో చెప్పగానే ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసేసి కొత్త మోజు అంటారు చూసారండి. నేను ఆ మాట అనకూడదు, కానీ వీళ్ళ పరిస్థితులు అంతే ఉన్నాయి. ఏదో మొక్కితే ఏదో దక్కుతుంది అని. నువ్వు ఎప్పుడైతే నిత్యం చేయవలసిన వాటిని పక్కన పెట్టావో నైమిత్తికంలో నువ్వు ఏం చేసినా నీకు ఫలితం ఉండదు. ఏం చేసినా నీకు ఫలితం ఉండదు. అందులోనూ ఈ దశమహావిద్య అధిదేవతల జోలికి నువ్వు వెళ్ళకూడదు. ఎప్పుడు వెళ్ళాలి? దానికి ఒక ప్రత్యేకమైన స్థితి, ఒక గమనం ఉంటుంది.
ఎప్పుడండి అది? హ్మ్.
నవరాత్రులు, నవరాత్రుల్లో ఒక గమనం ఉంటుంది. దేవీ నవరా దేవీ నవరాత్రులలో ఈ దశమహావిద్యలకి అర్ధరాత్రి అర్చనలు ఉంటాయి.
శరన్నవరాత్రులు.
అవి బయట ఎవ్వరూ చేయరండి.
హుహు.
ఈ మధ్యకాలంలో ఒక గుప్త నవరాత్రులు అని చెప్పి, ఆషాఢ నవరాత్రులు, వారాహి నవరాత్రులు అని చెప్పి మైకు పట్టుకుని ప్రచారం చేస్తున్నారు.
వారాహిణి.
పదిహేను ఏళ్ళ క్రితం ఉందా? లేదు. కానీ జనాలకి కొంచెం కూడా అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అమ్మా, నిన్న ఎవరో అడిగారు, గురుగారు మీరు ఏదైనా మాట్లాడితే జనాలు నిప్పులు పోసుకుంటారు మీ మీద ఎందుకండి అని అడిగారు. నేను ఒకటే అన్నా, మన పూర్వీకులు ఒకటే మాట చెప్తారు, అబద్ధానికి సాక్ష్యాలతో పని లేదు, నిజం నిప్పు లాంటిది. ఆ నిజం మాట్లాడుతుంటే తట్టుకోలేరండి. నేను ఒకటే అంటే కొన్ని కొంతమంది ఎవరి దగ్గర ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మనసు మనిషి తత్వాన్ని గమనిస్తుంటారు మాట్లాడుతూ. మీకేమైనా టాబ్లెట్ కావాలని అడిగేస్తా. అదేంటంటే అంటారు, నేను మాట్లాడే మాటలు మీకు
ఇబ్బందిగా ఉండుంటాయి.
అరగట్లేదు కదా, అరగట్లే, కడుపు మంట వస్తుందంటే మీకు తెలీదు, నేను చెప్తే మీరు ఒప్పుకోలేరు, నేను చెప్పింది కాదు అని మీరు ఇప్పుడు ఎట్లా చేయాలి?
కడుపు మంట.
మీ నేను చెప్పింది కాదు అంటానికి మీ దగ్గర సరైనటువంటి
ఆధారం లేదు.
ఆధారం లేదు. ఖచ్చితంగా నేను చెప్పింది ఒప్పుకుని తీరాలి. ఒప్పుకుని తీరాలంటే మీకు కడుపులో మంట, కాబట్టి మీకు ఏమైనా టాబ్లెట్ కావాలంటే అడిగేస్తా వెంటనే.
హ్మ్.
ఇంకా వాళ్ళకి ఎక్కడో కాలుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా అమ్మా అబద్ధానికి తోడవసరం, నిజానికి తోడవసరం లేదు. నీకు ఎవరికైతే ఏ విషయం గురించి తెలియదో వాళ్ళు ఒప్పుకోలేక మనకన్నా ఎక్కువ అవతల వ్యక్తికి తెలిసిపోయింది, ఈ విషయాలు మనకు తెలియవు కాబట్టి ఇవి లేవు అంతే. మనకు తెలియదు కాబట్టి ఇవి లేవు.
లేవు.
ఎండమావి కనిపిస్తుంది కానీ లేదు.
లేవు.
పగలు కూడా నక్షత్రాలు కనిపిస్తాయి, ఉన్నాయి. పగలు కూడా నక్షత్రాలు ఉన్నాయి కానీ కనిపించవు.
ఉన్నాయి గానీ కనిపించవు.
పగలు కూడా నక్షత్రాలు ఉన్నాయి కానీ కనిపించవు.
హ్మ్.
ఆకాశం లేదు కానీ కనిపిస్తుంది. గాలి ఉంది కానీ కనిపించదు.
ఉంది. కనిపించవు.
అను అదంతా కూడా అనుభవించే దాన్ని బట్టి ఉంటుంది. గాలి తగిలితే ఒక రకమైన అనుభవం. ఇవి తెలియాలి మనకు. మనం ఊహించిందే కరెక్ట్ అనుకోవడం కరెక్ట్ కాదు కదమ్మా. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని
హ్మ్.
ఈ చిన్న మస్తా జోలికి, ప్రత్యంగిర జోలికి, వారాహి అని, తార అని, వాళ్ళ పిండాకుడని వాటి జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. మాకు పూర్ణ దీక్ష ఉండి మేము మాత్రమే, ఇంకొక మాట ఇంకోసారి చెప్తున్నా, మాకు పూర్ణ దీక్ష ఉండి మేము మాత్రమే ఆరాధన చేసి ఆరాధన చేయవలసిన దేవతలు.
పూర్ణ దీక్ష అంటే గురుగారు?
పంచదశి షోడశి అని అమ్మవారికి మూడు మంత్రాలు ఉంటాయి.
ఆహా!
షోడశి అంటే పదహారు అక్షరాల మంత్రం.
ఓకే.
ఆ పదహారు అక్షరాల మంత్రాన్ని మేము దీక్ష తీసుకోవాలి, దాన్ని పూర్ణ దీక్ష అంటారు. అలా తీసుకున్నప్పుడే వీటిలన్నింటినీ కూడా పంచదశి షోడశి రెండు ఉంటేనే అసలు చండీ జోలికి వెళ్ళడానికి కూడా అర్హత.
ఆహా!
నవాక్షరి ఉంటే కానీ చండీ జోలికి వెళ్ళకూడదు. ఎవరికేమున్నాయండి? ఏమి లేవు.
హ్మ్.
విషయ పరిజ్ఞానం తెలీదు.
హ్మ్.
వారాహి అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అంటాం. ప్రజలని నమ్మిన భక్తుల్ని సర్వనాశనం చేయటం. అదేంటండి మీరు ఎలా అంటున్నారు? నేను వైదికంలోనే ఉన్నా, కానీ వైదికాన్ని నాశనం చేసే పరిస్థితుల్లో లేను.
హ్మ్.
అదేంటండి? మీకు సామాన్యంగా ప్రతి ఒక్క మనిషికి చెప్పిందేంటి? ఈశ్వరారాధన, విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన, అమ్మవారి ఆరాధన చేసుకోమన్నారు. అంతవరకే. చండీ ఆరాధన చేసుకోమని మీకు ఎవరికి చెప్పలేదుగా. ఒక చండీ ఆరాధన చేయాలి అంటే నవాక్షరి ఉపదేశం ఉండాలి.
హ్మ్.
ఆ నవాక్షరి కనీసం ఓ తొమ్మిది లక్షలు చేయాలి. అతను నీచాతిరేకంగా ఒక లక్షైనా నవాక్షరి చేయాలి. చేయకుండా నేను చండీ చేసేస్తాను ఎట్లా అండి?
హ్మ్.
నేను మొట్టమొదటి చండీ హోమం చేయడానికి ముందు నూట ఎనిమిది సార్లు చండీ పారాయణ చేసి కానీ నేను హోమం చేయలే.
ఆహా!
అర్హతలు మాకే లేవు.
అంటే మీకు ఎంతకాలం పట్టింది నూట ఎనిమిది సార్లు చేయడానికి?
సరే, రోజుకు ఒకసారి చేయొచ్చు, రోజుకు రెండు సార్లు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కర్మ ప్రారంభం బాగాలేకపోతే వారానికి ఒకసారి కూడా అవుతుంది.
హుహు.
రాత విధి. అటువంటిది నేను వచ్చి వారాహి పీఠం పెట్టేశా, వారాహికి చేయి, వాళ్ళు చిన్నమస్తా వచ్చి దీన్ని చేయనంటే తప్పమ్మా అది.
హ్మ్.
వాటిలి జోలికి ఎవ్వరూ వెళ్ళవద్దు. ఒక్కసారి వెళ్ళారు అంటే అతుక్కుపోతారు,
అతుక్కుపోతారంటే?
బయటికి రాలేరు అందులో నుంచి.
ఓకే.
ఒక రకమైనటువంటి ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఓం నమ శివాయ అనేవి ఎనిమిది అక్షరాలు అంతేనా?
హ్మ్.
ఓం నమ శివాయ ఎనిమిది అక్షరాలు అవునా కదండి?
హ్మ్.
నమ శివాయ ఐదు అక్షరాలు, ఓం కలిపితే ఆరు అక్షరాలు.
హ్మ్.
మరి నేను ఎనిమిది అక్షరాలు ఎట్లా అన్నా?
అందుకే లెక్క పెడుతున్నా.
అకార ఉకార మకారం కలిపితే ఓం, అవి మూడు, నమశివాయ ఐదు, ఎనిమిది అక్షరాలు.
ఆ! హుహు.
ఈ ఓం నమశివాయ అనేటువంటి అక్షరాలతో వెంటిలేటర్ తీస్తే మనిషి చనిపోతాడు అంటే మనిషిని బ్రతి బ్రతికించవచ్చు కొన్ని పాశుపతాలు చేస్తే.
ఓహో!
అదే ఓం నమశివాయ అనే మంత్రంతో చక్కగా ఆరోగ్యంగా ఉన్న మనిషిని చంపేయచ్చు.
ప్రకృతి వికృతి. నువ్వు ఏ రకాన్ని ఏ రకంతో ఆరాధించావు.
ఎంచుకుంటున్నావు. హ్మ్.
ఇప్పుడు కామాఖ్య అమ్మవారిని నేను ఇంట్లో కామాఖ్య ఆరాధన చేస్తా. నేను ఎలా చేస్తాను? తేనె, పాలు, పంచదారతో చేస్తా.
సాత్వికంగా.
కామాఖ్య అమ్మవారి దగ్గర రక్తంతో చేస్తున్నారు.
అవును.
నువ్వు ఏ రకమైనటువంటి ఆరాధన చేసావో దానికి అక్కడ ఆ వికృతి ప్రకృతి శక్తి అక్కడ ఉంటుంది.
హ్మ్.
దాన్ని నువ్వు తాంత్ర ప్రయోగంగా తీసుకొస్తే తాంత్రిక శక్తులనే ఇస్తుంది.
తీసుకొస్తా. ఓకే.
మంత్రప్రయోగంగా ఆరాధిస్తే మంత్రశక్తులనే ఇస్తుంది నీకు. నువ్వు ఏ రకంగా ఆరాధించావు?
హ్మ్.
అసలు నీకు ఆ ఏ రకంగా ఆరాధించావంటానికి నీకు అర్హత ఎలా వచ్చింది?
ఈ మధ్య కాలంలో అంటే తాంత్రిక రూపంలో చేసిన పూజలకి తొందరగా ఫలితం వస్తుంది అంటున్నారు.
నేను ఇప్పుడు చెప్పి నేను మీకు చెప్పింది అదేనండి.
ఆ! ఆ!
ఈ తంత్ర తంత్ర ప్రయోగంలో క్షిప్రంలో ఫలితం వచ్చేస్తుంది. అది ఎంతకాలం ఉండదు.
శాశ్వతం కాదు.
కానీ ఎప్పుడూ కూడా నేను అటు లాగుతూనే ఉంటుంది.
హ్మ్.
నువ్వు బ్రతుకున్నంతకాలం దాన్ని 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 నమ్ముకొని ఉండాలి. ఇంక నువ్వు
అంటే చేస్తున్న వారికి ఇబ్బందా? చేయించుకున్న వారికి ఇబ్బందా?
చేయించుకున్న వారికి.
చేస్తున్న వారికి ఏమీ లేదు.
ఎందువల్ల అసలు తాంత్రికం మంది కాదు కదండి.
హ్మ్.
మనకు తాంత్రికానికి తంత్రానికి సంబంధం లేదు. నువ్వు వారాహి చేయి, మంత్రంతో చేయి.
హ్మ్.
చిన్నమస్తా చేయి, మంత్రంతో చేయి.
హుహు.
భగలాముఖి చేయి, మంత్రంతో చేయి. తారా చేయి, మంత్రంతో చేయి. తంత్ర ప్రయోగాన్ని నువ్వు ఎప్పుడైతే తీసుకున్నావో అది ఇంకా నేను వశం చేసేసుకుంటుంది.
ఓకే.
అందుకనే మన వైపు ఇటువైపు ఎక్కడా కూడా తంత్రాలు ఉండవండి. ఎక్కడ చూసినా అమ్మవారికి పాలు పంచామృతాలు వీటితోటే అభిషేకం చేస్తారు తప్పితే రక్తాలతో మాంసాలతో అభిషేకాలు చేయరు.
హ్మ్.
అది
ఇప్పుడు ఒకవేళ మంత్రంతో చేయొచ్చన్నారు.
అది
చేయొచ్చా అందరూ?
మంత్రంతో చేయడానికి కూడా నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది?
అధికారం. మీరు చెప్పిన ఆహ్, అవన్నీ కూడా ఉండుండాలి.
అధికారం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? అధికారం లేదు కదా.
ఓకే. ఓకే.
అధికారం లేనప్పుడు నీకు అర్హత లేనట్టే.
హ్మ్.
నేను టెన్త్ చదివానండి,
హ్మ్.
నేను టెన్త్ చదివా, కానీ ఐఏఎస్ ఆలోచించే మెదడు నాకుంది.
హ్మ్. హ్మ్.
ఆ సీట్లో కూర్చుంటే కుదురుతుందా?
కుదరదు.
ఐఏఎస్ చదివాడు కానీ టెన్త్ చదువుకున్న వాడుకున్నటువంటి నాలెడ్జ్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
వాడిని ఆ సీట్లో కూర్చోబెడతారా? కూర్చోబెట్టరు. ఎందుకంటే నీకు ఎగ్జామ్, మీరు చదవడం గొప్ప గొప్ప కాదు కదండి, ఎగ్జామ్ ఇవ్వాలి కదా, ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలి. కష్టపడి ఐఏఎస్ పాస్ అయ్యారు, అంటే చదువుకున్నారు, ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యారు, పరిస్థితి ఏంటి?
ఉండదింక.
అది మనకు అర్హత ఉండాలి.
హ్మ్.
ఆ అర్హత లేకుండా మనం ఎక్కడ పడితే అక్కడ ఎది పడితే చేస్తామంటే కట్టి కుడిపేస్తుంది, మొత్తం అనుభవించాలి. కాబట్టి ఈ దశమహావిద్యా జోలికి ఇంత కఠినంగా గట్టిగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకోవాలనుకుంటే దీని జోలికి వెళ్ళకు.
హుహుహు.
ఉంటే ముఖ్యమైన రోజు ఒకటి రెండు ఉంటుంది,
హ్మ్.
దేనికోసం ఆరాధన చేయాలనేది చెప్పబడి ఉంటుంది. ఆ ఒక్కరోజు దానికోసం ఆరాధన చేయి, అది కూడా మంత్ర ప్రక్రియలో.
హ్మ్.
అంతే తప్పితే అయిన దానికి కాని దానికి నువ్వు వెళ్ళిపోయి నేను కూర్చుంటా, నేను చేసేస్తా, దశమహావిద్య తారా ఉన్నారు, వీళ్ళందరూ అందరూ ఉంటారు, నీకేంటి?
నీకేంటి? మీ ఊర్లో శివాలయం ఉందా? బ్రహ్మాండంగా ఉందండి. రామాలయం అబ్బా ఉందండి. గణపతి అయ్యి ఉన్నాడండి. ఆంజనేయ స్వామి ఉన్నాడండి. సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడండి. సాయిబాబా ఉన్నాడండి. ప్రత్యంగిర లేదండి, చిన్నమస్త లేదండి, తార లేదండి, ధూమావతి లేదండి, బగలాముఖి లేదు. ఇవన్నీ ఎందుకు లేవు? పూర్వీకులు ఋషులు పిచ్చివధవలా ఇంత కట్టుదిట్టంగా జాగ్రత్తగా చేయడానికి ఇదంతా వాళ్ళకి తెలుసు మన వాళ్ళు ఎంత వెధవలో. అటువంటి వాళ్ళందరినీ కనుక ఆరాధించుకొని తీసుకొచ్చి పెట్టేస్తే కామాఖ్య అమ్మవారి దగ్గర వాళ్ళు ఏ రకమైన ప్రచారం, ఏ రకమైనటువంటి విధానాన్ని ఆచరణ చేస్తున్నారో మన వాళ్ళంతా ఇక్కడ అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కనుక పూర్వీకులు ఋషులు ముందు జాగ్రత్తతో వాళ్ళ జ్ఞానం ఉంది కాబట్టి ముందస్తు ఏం జరుగుతుంది, జనాల తత్వం ఎలా ఉంటుందనే విషయం తెలుసు కాబట్టి ఇక్కడ ఈ ప ఈ పరిసరాల్లో ఆ విగ్రహాల్ని పెట్టలా.
పెట్టకూడదు.
ఇప్పుడు కొత్తగా ప్రతిష్టలు చేస్తున్నారు, అది వేరే విషయం, అసలు దాని గురించి నేను మాట్లాడను. అనాది నుంచి ఎందుకు లేవు తెలుసుకోవాలి ముందు, అది విషయం అండి.
హ్మ్. గురుగారు అంటే ఎందుకు చేయకూడదో మంచి వివరణ ఇచ్చారు. అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చారు. అమ్మవారు అంటే ఇప్పుడు చిన్నమస్తాదేవి రూపమే చాలా వింత రూపంగా ఉంటుంది. తల లేకుండా రక్తపు దారలతో.
అవును,
ఎందుకని అలా ఉన్నారు? దాని గురించి కూడా వివరణ.
ఇప్పుడు ఆవిడ ఎలా ఉన్నారు, దేనికోసం ఉన్నారు అని అంటే నీలో అహం ఉన్నంతసేపు నువ్వు చేసేవి అలానే ఉంటాయి.
హ్మ్.
అంటే అమ్మవారు ఏం చేస్తుంది అంటే తన రక్తం తనే తాగుతుంది.
హ్మ్.
బాబు నువ్వు ఎప్పుడూ కూడా ఎదుటి మనిషికి అన్యాయం చేయకుండా ఉన్నంతసేపు నీ జీవితం పది మందికి ఉపకారంగా ఉంటుంది. పది మందికి నువ్వు ఉప అపకారం చేస్తూ ఉంటే నీ రక్తాన్ని నువ్వు తాగడమే తప్ప ఎలాంటి ఉపయోగము లేదు అని కొన్ని దానికి మూలార్థాలు చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే సా ఒక మనిషికి అర్థం కావాలి ఆ రూపం అంటే ఏమిటి అన్న విషయం గురించి ఈ ఇది రెండు వేల పద్నాలుగులోనే వచ్చిందండి ఈ విషయం.
ఆహా!
రెండు వేల పద్నాలుగులో నేను నవరాత్రులు ఇదే ఫోటో విగ్రహాన్ని ఫోటోలు పెట్టి చేశా.
హ్మ్.
అప్పుడు నా మీద చాలామంది చిన్నమస్తాగా చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. శృంగేరి నుంచి వచ్చింది ఇప్పుడు విషయం. ఆయన చేస్తుంది కరెక్ట్, ఆయన జోలికి ఎవరు వెళ్ళకండి
హుహు.
అని చెప్పి పేపర్లో కూడా వచ్చింది అప్పుడు అది రెండు వేల పద్నాలుగులో భారీ ఎత్తున శృంగేరి శంకరమఠంలోనే చేశా, ఖమ్మంలో.
ఓహ్! హుహుహు.
ఆయన చిన్నమస్త అమ్మవారిని పెట్టారు, ఆవిడ తలకా ఆవిడే పెట్టుకుంది, కంఠం కోసేసుకున్నారు, మూడు ధారలు రక్తం వస్తుంది, ఆయన ఏదో తంత్రం చేస్తున్నారని చెప్పి రకరకాలుగా పేపర్లో వేశారు. ఇవన్నీ అక్కడికి వెళ్ళి మూలాన్ని తీసుకొస్తున్నాడు అతను.
హ్మ్.
అతని జోలికి ఎవరు వెళ్ళకండి అని చెప్పి అక్కడి నుంచి వచ్చిందనమాట. అంటే ఇది ఎలా చెయ్యాలి అనేటువంటి విధానం ఉంటుంది. అంటే మనిషి పాము తన గుడ్లు తనే తినేస్తుంది అంటూ ఉంటారు, మొసలి తన పిల్లల్ని తినేస్తుంది, రాక్షసి అంటే తన పిల్లల్ని తనే తినేసేటువంటి తత్వం ఏదైతే ఉంటుందో నువ్వు చేసుకునే ప్రక్రియ ఇలానే ఉంటుంది, నిన్ను నువ్వు నాశనం చేసుకుంటున్నావు, అందులోంచి బయటపడు, జ్ఞానం తెలుసుకో. ఇలా చూసి
ఓకే.
జ్ఞానం చ తన్మనుష్యానాం అని ఒక చండీలో శ్లోకం ఉంది. జ్ఞానం అంటే ఎలా ఉంటుంది, జ్ఞానానికి మూలం ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించు నన్ను చూసి అనేటువంటి తత్వంలో ఆవిడ ఎలా ఉన్నారు. కానీ చాలా అంటే చాలా మాతృస్థానం ఆవిడది, ఉగ్రదేవత కాదు అసలు అది.
ధన్యవాదాలు గురుగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.